V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా కొన్ని మెడిసిన్స్ యూజ్ చేసినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తూ ఉంటారు. మరి హోమియోపతి మెడిసిన్స్ వల్ల చాలా, అంటే ఓన్లీ అలోపతి కాకుండా హోమియోపతి, ఆయుర్వేద, న్యాచురోపతి, సిద్ధ, యునాని ఇన్ని మెథడ్స్ మనకు ఉన్నాయి. హోమియోపతిలో యూజ్ చేసే మెడిసిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదా అనేది అందరి క్వశ్చన్. ఈరోజు ఆ డౌట్ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
నేను బాగున్నానండి.
జనరల్గా అందరికీ ఉన్న మైత్స్ ఏంటంటే ఓన్లీ ఆయుర్వేదంలో ఉన్న మెడిసిన్స్ యూజ్ చేస్తేనే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ అందులో కూడా చాలా మైత్స్ ఉంటాయి. ఆయుర్వేదం అంటే నాటు మందులు అనేవి ఏవైతే యూజ్ చేస్తామో వేడి చేస్తుంది అని చెప్పి. హోమియోపతి కేసు మీన్స్ హోమియోపతి మెడిసిన్కి వస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందులో అయినా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది డౌట్ అనమాట. ఈరోజు దీని మీద క్లారిఫికేషన్ కావాలి అందరికీ మీ తరపు నుంచి.
షూర్ అండి. సో మనం ప్రపంచంలో ఏ మెడిసిన్ తీసుకున్నా ఆయుర్వేద అంటే మన ఇండియన్ ట్రెడిషనల్ మెడిసిన్, అక్కడ ఏం వాడతాడు? ఆకు పసుర్లు వాడతారు, లేకపోతే మెటల్స్ వాడతారు, కెమికల్స్ వాడతారు. అదేవిధంగా అలోపతి అంటాం. అలోపతి అంటే జనరల్ అందరూ మనం వెళ్ళే మెడిసిన్ అనమాట. ఒక కార్పొరేట్ హాస్పిటల్ కానీ, వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము. మనం తీసుకునే యాంటీబయాటిక్స్ కానీ, లేకపోతే పెయిన్ కిల్లర్స్ కానీ, స్టెరాయిడ్స్ కానీ, సో ఇవన్నీ డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ మెడిసిన్ allopathy అంటాం అనమాట. ఇవి కాకుండా మనకు సిద్ధ అని, యునాని అని, ఇవంతా ఏంటంటే మెటీరియలిస్టిక్ బేసిస్. ఎక్కువ అమౌంట్లో మనకు కెమికల్ అనేది ఉంటుంది, లేకపోతే ఆ మెడిసిన్ అనేది ఉంటుంది అనమాట. సో అందుకు హోమియోపతిలో తప్ప ప్రతి ఒక్క దాంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కానీ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు ఉండవు అనడానికి రెండు రీజన్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ రీజన్ ఏంటంటే హోమియోపతిని మనం అల్ట్రా డైల్యూటెడ్ కండిషన్ మెడిసిన్స్లో వాడతామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ హోమియోపతిలో మనం ఎంత అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, మనము హోమియోపతిలో డైల్యూషన్స్ అని కొన్ని మెడిసిన్స్ ఉంటాయి.
Okay.
Dilutions are the backbone of homeopathy. అంటే మెయిన్ హోమియోపతి అంటేనే డైల్యూషన్స్. ఇవి కాకుండా మనకు మదర్ టించర్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కాకపోతే 95% of the cure or 99% of the homeopathy అంటే ఈ డైల్యూషన్స్ అనమాట.
ఓకే.
ఈ డైల్యూషన్స్లో ఒరిజినల్ మెడిసిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎంత తక్కువ ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పారాసెటమాల్ టాబ్లెట్ తీసుకుంటారు, ఇంతే ఇంత ఉంటుంది. దాన్ని కోటి పార్ట్లుగా డివైడ్ చేయండి. దాన్ని కోటి పార్ట్స్, 1 crore parts divide చేసి దాంట్లో ఒక్క పార్ట్ తీసుకోండి. ఆ ఒక్క పార్ట్లో ఎంత మెడిసిన్ ఉంటుందో హోమియోపతి డైల్యూషన్లో ఒక డ్రాప్లో అంతే ఉంటుంది. మనం హోమియోపతి వైట్ పిల్స్ చూస్తూ ఉంటాం చూసారా, ఆ పిల్స్ పైన ఏమేస్తారు?
అవును.
ఈ డ్రాప్స్ వేస్తారు. ఈ డ్రాప్స్ అనేది అంత తక్కువగా ఉంటాయి. అంటే ఆ కోటి పీసులు, కోటి భాగాలు చేసి ఒక చిన్న పారాసిటమాల్ టాబ్లెట్ని ఒక్క పీసు రెండు పీసులో మీరు వేసుకొని తీసుకుంటారనమాట.
ఓకే.
అంత తక్కువ క్వాంటిటీస్లో ఇవేంటంటే మనము మెజర్ చేసే ఫ్యూ 100 to 1000 picograms అంటాం అనమాట. మిల్లీగ్రామ్స్ కూడా కాదు, పైకోగ్రామ్స్ అంటే చాలా తక్కువ. అంత తక్కువ క్వాంటిటీలో మనం మెడిసిన్ వాడతాం కాబట్టి హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ చాలా తక్కువ వస్తాయి, బట్ చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 1000 కేసెస్ ట్రీట్ చేశాను అనుకోండి, 1000 కేసెస్లో ఒకరికో ఇద్దరికో వస్తాయన్నమాట. అవి కూడా ఏంటంటే మనము ఆ మెడిసిన్ డోస్ తగ్గించినా లేకపోతే ఆ మెడిసిన్ చేంజ్ చేసినా పోతాయి, ట్రాన్సియంట్గా ఉంటాయి. సో ఆ మెడిసిన్ వాడేంత వరకు ఉంటే అది చేంజ్ చేస్తూనే వెళ్ళిపోతాయి అన్నమాట. అలోపతి లాగా మనకు దానిపైన అడిక్ట్ కావడము, అది లేకుండా ఉంటే ఉండలేకపోవడము, జీవితాంతం వాడడం అలా హోమియోపతిలో ఎప్పుడూ ఉండదన్నమాట. అంత తక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి దాన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండదు. అది ఒక రీజన్ అనమాట. నెక్స్ట్ రీజన్ ఏంటంటే homeopathy works on the principle of hormesis. Hormesis అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్నేక్ వీనం తీసుకోండి, పాము విషం తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీలో ఎవరికన్నా ఇస్తే ఆ మనిషి చనిపోతాడు, రైట్? కొంచెం తక్కువ క్వాంటిటీలో ఇస్తే ఏమవుతుంది, చనిపోడు కానీ కాలు పోవడమో చెయ్యి పోవడమో లేదంటే బాడీలో ఏదన్నా పార్ట్ పనిచేయకపోవడమో జరుగుతుంది. ఇంకా తక్కువ క్వాంటిటీస్ మనం హోమియోపతిక్ డైల్యూషన్స్లో ఇచ్చినప్పుడు, అంత తక్కువ డైల్యూషన్స్లో ఇచ్చినప్పుడు అది ఒక హార్మెటిక్ రెస్పాన్స్ని ఎలిసిట్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెడేక్ వచ్చింది, హెడేక్ వచ్చినప్పుడు మీరు మెడిసిన్ తీసుకోలేదనుకోండి, 1 డేనో 2 డేస్లోనే హెడేక్ తగ్గిపోతుంది. మెడిసిన్ తీసుకుంటే వెంటనే, అలోపతిక్ మెడిసిన్ తీసుకుంటే వెంటనే తగ్గిపోతుంది. సో ఏదైతే ఈ మెడిసిన్ ఉందో మన బాడీకి హెడేక్ని తగ్గించుకునే కెపాసిటీ ఉంది, రైట్? మన ఒరిజినల్గా మీకు హెడేక్ వస్తే మీ బాడీ దాన్ని తగ్గించే కెపాసిటీ ఉంది, అందుకే మీకు 2 రోజుల తర్వాత తగ్గుతుంది. ఏదైతే బాడీ యొక్క ఓన్ కెపాసిటీ, మనకు మైక్రో ఆర్గానిజమ్స్ కానీ ఏదైనా వచ్చినా మన ఇమ్యూనిటీ దానికి అగెన్స్ట్గా ఫైట్ చేసి చంపేస్తుంది. మనం యాంటీబయాటిక్స్ తీసుకుంటే కొంచెం లేట్ ఫాస్ట్గా అవుతుంది, లేకపోతే కొంచెం స్లోగా అవుతుంది. బట్ మన బాడీకి హార్మిసిస్ అంటే మన న్యాచురల్ పొజిషన్ నుంచి అది పక్కకు పోయినప్పుడు అది మళ్ళీ మన బాడీ నార్మల్ పొజిషన్కి తెచ్చుకుంటుంది, ఆ కెపాసిటీ ఉంది. హోమియోపతి ఏం చేస్తుందంటే ఈ అల్ట్రా డైల్యూషన్స్ వల్ల, హార్మిసిస్ అనే ప్రిన్సిపల్ వల్ల ఏదైతే బాడీ కెపాసిటీ ఉందో హీలింగ్కి, ఆ హీలింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేస్తుంది తప్పితే మనకు బయట నుంచి ఏమి రాదు. అలోపతిలో ఏం చేస్తాము, బ్యాక్టీరియా ఉంది, యాంటీబయాటిక్ ఇస్తాం, బ్యాక్టీరియా చనిపోతుంది. హోమియోపతి అలా చేయదన్నమాట. బ్యాక్టీరియా ఉంది, హోమియోపతిలో మనం మందు ఇచ్చినప్పుడు ఏదైతే మన బాడీ కెపాసిటీ ఉందో ఆ బ్యాక్టీరియాని చంపడం, దాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. దాన్ని ఎన్హాన్స్ చేస్తుంది కాబట్టి మన బాడీ న్యాచురల్గా ఈ బ్యాక్టీరియాని చంపడం కానీ లేదా ఏ డిసీజ్ కన్నా పనిచేయదు. దాన్ని ఏమంటామంటే మనం హార్మెసిస్ ప్రిన్సిపల్ అంటాం. సో మనకు చాలా లో క్వాంటిటీలో మెడిసిన్ ఉండడం వల్ల, అదేవిధంగా హార్మెసిస్ ప్రిన్సిపల్ ద్వారా హోమియోపతి మెడిసిన్స్ పనిచేయడం ద్వారా, ఈ రెండిటి ద్వారా మనకు హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఆల్మోస్ట్ జీరో అని చెప్పొచ్చు.
ఓకే.
ఎక్కడో రేర్గా వస్తాయి, but very transient.
But some అంటే కొంతమందికి డౌట్ ఏంటంటే, మరి ఇంత తక్కువ క్వాంటిటీలో మనం మెడిసిన్ తీసుకున్నప్పుడు ఇది వర్క్ అవ్వడానికి లాంగ్ టైం తీసుకుంటుందా? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఫర్ సపోజ్ ఒక ఫుల్ ట్యాబ్లెట్ మనం పారాసెటమాల్ ఏదైనా కానీ ఒక ఫీవర్కో దేనికో వేసుకుంటే దాంట్లో మైన్యూట్గా హోమియోపతిలో వేసుకున్నప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అని?
మనం అంత మైన్యూట్గా ఇస్తాము కాబట్టే మన బాడీ ఇమ్యూనిటీని ట్రిగ్గర్ చేసి మన బాడీనే తగ్గిస్తుంది. హోమియోపతి స్లో కాదు మళ్ళీ. సో మనకు 2 టైప్స్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి. అక్యూట్ డిసీజెస్ అని ఉంటాయి, క్రానిక్ డిసీజెస్ ఉంటాయి. క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక రోగాలు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ కానీ, షుగర్ కానీ, లేకపోతే మోకాళ్ళు అరిగిపోవడం, ఫిజికల్ డ్యామేజ్ జరిగి ఉంటుందన్నమాట. అక్కడ మనం పెయిన్ ఇమ్మీడియట్గా తగ్గియచ్చు. అలోపతి తగ్గించినట్టు పెయిన్ ఇమ్మీడియట్గా తగ్గియచ్చు. అక్కడ చేయలేనిది మనం ఇక్కడ ఏం చేస్తామంటే, ఏదైతే అక్కడ ఫిజికల్ డ్యామేజ్ జరిగిందో దాన్ని కొంతవరకు రికవర్ చేయొచ్చు. అంటే స్టేజ్ని బట్టి ఎర్లీ స్టేజ్ అయితే complete, for example cartilage damage అయింది, ఎర్లీ స్టేజ్లో కొంతవరకు రికవర్ చేయొచ్చు.
ఓకే.
లేట్ స్టేజ్లో రికవర్ చేయలేమన్నమాట. ఫర్దర్గా డ్యామేజ్ కాకుండా కాపాడచ్చు. సో పెయిన్ తగ్గియడం అనేది మనకి ఇక్కడ ప్రాబ్లం కాదు, మళ్ళీ దాన్ని రికవర్ చేయడం అనేది మనకి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం.
రాకుండా చేయాలి.
అది వాళ్ళు చేయలేరు, మేము చేస్తాం, but it will take time.
ఓకే.
అందుకు హోమియోపతి స్లో అంటారు. కానీ లేకపోతే పెయిన్ని తగ్గించడానికి, కంఫర్ట్ ఇవ్వడానికి చాలా క్విక్గా పనిచేస్తుంది, అలోపతి కంటే క్విక్గా పనిచేస్తుంది. అదేవిధంగా అక్యూట్ డిసీజెస్ అని ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి నియోనేటల్ జాండీస్, పుట్టిన వెంటనే పిల్లలకి జాండీస్ వస్తుంది. అది నేను సంవత్సరాలు తగ్గిస్తానంటే కుదరదు, ఒక్క నైట్లో తగ్గాలి, 2 రోజుల్లో తగ్గాలి. అట్లాంటి ఎక్సలెంట్గా పనిచేసే మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కేసు వచ్చింది లాస్ట్ ఇయర్ జూన్లో, 11 o'clockకి ఇంట్లో ఉన్నాను.
ఓకే.
సడన్గా కాల్, ఒక ఫాదర్, సార్ మా బేబీ పుట్టి 15 days అయింది, కంటిన్యూస్గా బేబీని నియోనేటల్ జాండీస్ ఉంది, నియోనేటల్ జాండీస్ వల్ల ఐసీయూలో పెడుతున్నారు, మనకు లైట్ కింద పెడతారనమాట, లైట్ కింద పెడుతున్నారు, బాగా ఎవ్రీడే బ్లడ్ చెకప్ చేయాలి, బ్లడ్ చెకప్ చేయాలంటే బ్లడ్ తీస్తూనే ఉండాలి, అసలు మేము చూసి తట్టుకోలేకపోతున్నాం, మీరు ఏమన్నా చేయగలరా? నైట్ 11 o'clock వాళ్ళని రమ్మని చెప్పి హాస్పిటల్ ఓపెన్ చేసి కేసు తీసుకొని 1 hour అయింది. 12 o'clock medicine ఇచ్చాం. 12 o'clock medicine ఇచ్చి ఎవ్రీ 1 అవర్కి ఈ మెడిసిన్ వేయండి అని చెప్పాం. రేపు మార్నింగ్ అడ్మిషన్ ఉండింది వాళ్ళకి. పోయి మార్నింగ్ అడ్మిషన్ కోసం చెక్ చేస్తే బైల్రూబిన్ లెవెల్స్ నార్మల్కి వచ్చాయి.
ఓకే.
నార్మల్కి వస్తేనే వాళ్ళు అడ్మిషన్ లేకుండా పంపించేస్తారు. ఓవర్ నైట్ అంత సీరియస్ ప్రాబ్లమ్ని కూడా వితిన్ 2 to 3 hours homeopathy తగ్గిస్తుంది.
ఓకే.
హోమియోపతి అంత క్విక్గా పనిచేస్తుంది, క్విక్గా పనిచేయాల్సిన సమయాల్లో. కాకపోతే కొన్నిట్లో క్రానిక్ డిసీజ్లో ఏంటంటే అది స్లోగానే ట్రీట్ చేయాలి. ఎందుకు వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో వాళ్ళకు అసలు మందే లేదు, కానీ ఇక్కడ ఉంది కాబట్టి, ఆ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి స్లోగా ట్రీట్మెంట్ అనేది క్రానిక్ డిసీజెస్లో చేస్తాం. క్రానిక్ డిసీజెస్లో స్లోగా ట్రీట్మెంట్ చేయడమే కరెక్ట్, ఎందుకంటే అలా చేస్తేనే పేషెంట్కి లాభం ఉంటుంది.
ఓకే.
సో దీనివల్ల హోమియోపతిలో అనేది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.